టిడిపిలోకి చేరిన లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు దాచేపల్లి రా కదలి రా సభలో ఘనంగా జాయినింగ్. సాదరంగా పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన చంద్రబాబు నాయుడు గారు. పల్నాట నెరవేర్చుకోవాల్సిన అభివృద్ధి పనులు, ప్రజా రాజకీయాలపై దద్దరిల్లిన శ్రీ కృష్ణ దేవరాయలు గారి స్పీచ్. శ్రీ కృష్ణ దేవరాయలు గారిని అభివృద్ధి మంత్రికుడిగా వల్లిస్తూ పల్నాట నెరవేర్చుకోవాల్సిన అభివృద్ధికి హామీ ఇచ్చిన చంద్రబాబు గారు. శ్రీ కృష్ణ దేవరాయలు గారు కోరిన వరికెపూడిశెల, వాటర్ గ్రిడ్, సాగర్ కుడి కాల్వ స్థిరీకరణ, లాజిస్టిక్ హాబ్, 100 పడకల ఆస్పత్రి, హైవేల అమలుకు హామీ ఇచ్చిన చంద్రబాబు గారు. ఈరోజు దాచేపల్లిలో భారీగా జరిగిన రా కదలి రా సభలో లావు శ్రీ కృష్ణ దేవరాయలు గారు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలోకి శ్రీ కృష్ణ దేవరాయలు గారు రావటం శుభ తరుణంగా చంద్రబాబు గారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా లావు శ్రీ కృష్ణ దేవరాయలు గారు మాట్లాడుతూ, వచ్చే ఎన్నికలను కులాలు, మతాలు, పార్టీల పరంగా కాదు, మన పల్నాడును అభివృద్ధిని చేసుకునేందుకు, మన భవిష్యత్ను మార్చుకోవటాన్ని దృష్టిలో ఉంచుకుని చేసుకోవాలన్నారు. అనుమతులు సాధించుకున్న వరికెపూడిశెలను పూర్తి చేసుకుని 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు, 3 లక్షల మందికి తాగునీరు అందించుకోవాలని, వాటర్ గ్రిడ్ అభివృద్ధి, గోదావరి జలాలను లిఫ్ట్లతో తరలించి సాగర్ కుడి కాల్వను స్థిరీకరణ చేసి 9 లక్షల ఎకరాలను సుస్థిరం చేసుకోవటం, లాజిస్టిక్ హాబ్ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ఆస్పత్రిని ఏర్పాటు చేయటం, ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్టును అభివృద్ధి చేయటం, రూ. 3000 కోట్లతో హైవేలను నిర్మించుకోవాలని కోరారు. ప్రజలు నడుంబిగించాలని వేదిక నుండి పిలుపునిచ్చారు. శ్రీ కృష్ణ దేవరాయలు పల్నాట కోరిన ప్రతి అభివృద్ధి అంశాన్ని నెరవేర్చేందుకు చంద్రబాబు హామీ ఇచ్చారు. అంతకు ముందు నరసరావుపేట నుండి దాచేపల్లికి కార్లతో భారీ ర్యాలీగా దాచేపల్లి సభకు శ్రీకృష్ణ దేవరాయలు కోలాహలంగా తరలి వెళ్లారు.